ప్రసాద్ గారు నమస్తే అండి.
నమస్తే సార్.
సార్, ఎంపీడీఓ జవహర్ బాబు దాడి ఘటనపై deputy cm pawan kalyan కూడా స్పందించారు, వైసీపీకి వార్నింగ్ ఇచ్చారు. ఈ ఘటనపై మీరు ఎలా స్పందిస్తారు?
సార్, మీకు స్వతంత్ర టీవీ ప్రేక్షకులకి, ప్యానెల్లో ఉన్న పెద్దలందరికీ కూడా నమస్కారం అండి. ముఖ్యంగా ఎవరు చేసినా కానీ ఒక ఇటువంటి చర్యలు తప్పే, అది ఎవరు కూడా దాన్ని సమర్థించరండి. కానీ ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఇంకో విషయం మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. pawan kalyan గారి పరిస్థితి ఎలా ఉందంటే, సినిమాల్లో ఎలా యాక్షన్ స్టార్ట్ అని డైరెక్టర్ చెప్తాడో, ఇవాళ చంద్రబాబు నాయుడు యాక్షన్ అంటే యాక్షను, స్టాప్ అంటే స్టాప్ అనే పరిస్థితిలో ఉంది. ఉదాహరణకి నిన్న రాత్రి ఎప్పుడో కాదు, ఒంగోలులో తాడి పుష్పలత అని ఒక కార్పొరేటర్ ఉంది. వారి ఆ వాళ్ళ భర్తని ఆమెని కొడితే ఇప్పుడు అతను చావు బతుకుల్లో ఉన్నాడు. కనీసం పలకరించే పరిస్థితిలో లేడు pawan kalyan. అంతేకాదు, ఇప్పుడు పిఠాపురంలో మహిళ హత్య జరిగితే అడిగే పరిస్థితులు లేడు. అంటే ఇప్పుడు ఎలా ఉందంటే అక్కడ చంద్రబాబు నాయుడు డైరెక్షన్ తప్పక ఇంకోటి లేదు. ఇవాళ మనందరికీ తెలుసు, అల్లు అర్జున్ గారిని మానసికంగా ఏ విధంగా వేధిస్తున్నారో మనందరికీ తెలుసు. ఆయన హైదరాబాద్ లో కూడా ఉండి ఆయన అరెస్ట్ చేసిన రోజు మరుసటి రోజు కూడా ప్రశ్నించే పరిస్థితులు ఆయన లేడు. ఇవాళ సినిమా వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడుతూ ఉంటే ఒక్కసారి వినండి వినండి అంటే
రైట్ ప్రసాద్ గారు ప్రసాద్ గారు ప్రసాద్ గారు మా ముఖ్యంగా జవహర్ బాబు దాడి ఘటన గురించి మాట్లాడుతున్నాము. ఇక్కడ వైసీపీ లీడర్ ఏ విధంగా ప్రవర్తించారు అనే దాని మీద మాట్లాడుతున్నాం, అలాగే pawan kalyan గారు ఏ విధంగా స్పందించారు అనే దాని మీద మాట్లాడుతున్నాం. కానీ మీరు ఈ దీని గురించి అయితే మిగతావన్నీ మాట్లాడుతున్నారు కానీ ఇది మాట్లాడట్లేదు.
అదే సార్ pawan kalyan అదే సార్, తప్పు అనేది ఎవరు చేసినా స్పష్టంగా దానికి శిక్ష పడాల్సిందే, అది ఏ పార్టీ వాళ్ళు చేసినా. ఇప్పుడు ఈ ఆరు నెలల్లో రెండు వందల పైగా ఆత్మహత్యలు కానీ అరాచకాలు కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అరాచక ఆంధ్రప్రదేశ్గా తయారు చేశారు తెలుగుదేశం వాళ్ళు. నడి రోడ్లో కొట్టడం కానీ, చంపటం కానీ, చిన్నపిల్లల్ని ఆత్మహత్యలు కానీ, ఆ రేపులు కానీ ఇవన్నీ జరుగుతున్నాయి. pawan kalyan ఇప్పుడు ఎట్లా ఉందంటే, తిరుపతిలో నెయ్యి అప్పుడు జరిగింది, వేషం వేసేశారు, ఓకే, మళ్ళీ అది ఉండదు. అంటే ఎలా ఉంది అంటే ఇప్పుడు pawan kalyan ఇప్పుడు
కానీ ఈ ఈ ఈ ఘటన చూస్తే కనుక ఈ ప్రసాద్ గారు ప్రసాద్ గారు ఈ ఘటన చూస్తే కనుక ఈ ఘటనలో ప్రభుత్వ అధికారి అది కూడా కొట్టిన విధానం ఎలా ఉందంటే తలుపు లాక్ చేసి అందరినీ కొట్టిన ఆ వ్యక్తిని, జవహర్ బాబు అనే వ్యక్తిని చితక్ కొట్టారు, గుండెల మీద తన్నారు, ఎలా పడితే అలా చేశారు. ఇది ఎంతవరకు కరెక్ట్? ఇది వైసీపీలో ఉన్న ఒక నేత కనుక మరి అతని మీద ఏమైనా చర్యలు తీసుకుంటారా?
సార్ హండ్రెడ్ పర్సెంట్ నేను స్టార్టింగ్ గా చెప్తున్నా, తప్పు అనేది ఏ పార్టీ వాళ్ళు చేసినా ఎవరు చేసినా ఖండించాల్సిన అవసరం ఉంది సార్. అది అది వైసీపీయా, తెలుగుదేశమా, జనసేన అని పార్టీలకు అతీతంగా ఎవరు తప్పు అనేది ఎవరు చేసినా ఖండించాల్సిన అవసరం ఉంది. అన్ని పార్టీలు కూడా, అందరూ కూడా. ఇవాళ నేను చెప్తుంది కూడా pawan kalyan ఎలా ఉందంటే ఇవాళ ఏది ఖండించే పరిస్థితిలో ఆయన లేడు సార్.
బాగుంది.
ఆ ఇవాళ నిన్న ఒంగోలులో జరిగింది సార్ ఘటన, చావు బతుకులో ఉన్నాడు కార్పొరేటరు. వాళ్ళ కార్పొరేటర్ పరిస్థితి కనీసం ఫోన్ చేసిన పలకరిస్తే సంతోషిస్తాను సార్. ఈ cinema Chandrababu Naidu action ఓ clap director చెప్పినట్టు చెప్పి ప్రతి దానికి అడావుడు చేస్తున్నాడే కానీ నిజంగా అన్యాయం జరిగిన వాళ్ళు
కానీ ప్రసాద్ గారు, pawan kalyan ఇప్పుడు డిప్యూటీ సీఎం స్థాయిలో ఆయన వెళ్ళారు. నిజంగా మీరు చెప్పినట్టు యాక్షన్ కట్ట చెప్పాల్సిన అవసరం ఏముంది ఆయన సొంతంగానే వ్యవహరిస్తున్నారు కదా, కొంచెం మిగతా వాళ్ళకంటే అగ్రెసివ్గా వెళ్తున్నారు కదా చాలా విషయాల్లో.
మాకు మాకు కనిపించట్లేదు సార్, మాకు కనిపించట్లేదు సార్.
అంటే మీరు ప్రతి ప్రతిపక్షంగా ఏదో విమర్శ చేయాలని చేస్తున్నారా లే ఎలా చూడాలి?
సార్ నేను ఎప్పుడో ఇప్పుడు సార్ ఆరు నెలల క్రితం జరిగింది నేను చెప్పలేదు సార్.
మీకు వాళ్ళకి రాజారెడ్డి రాజ్యాంగం ప్రకారం పనిచేస్తే సొంతంగా
Right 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 right
అదే
పనిచేసినట్టు
మీరు ఒక్క నిమిషం.
సార్ నిన్న రాత్రి నిన్న రాత్రి జరిగింది చెప్తున్నాను సార్ నేను.
రైట్ మహేష్ గారు ఆయన మాట్లాడినివ్వండి.
నిన్న రాత్రి ఎప్పుడో నేను ఆరు ఇప్పుడు తెలుగుదేశం పార్టీ గెలిచిన మరుసటి రోజు నుంచి అరాచక
సార్, మా మీరు సబ్జెక్ట్ ఏం జరుగుతుంది, మీరు ఏం
రైట్ మహేష్ గారు మహేష్ గారు ఒక్క నిమిషం ఆయన మాట్లాడినివ్వండి, కంప్లీట్ చేయండి.
అరాచక ఆంధ్రప్రదేశ్ చేస్తున్నారు సార్. నిన్న రాత్రి జరిగింది నేను చెప్తున్నాను.
డెడ్ బాడీని డెలివరీ చేసేవాళ్ళు కదా మీరు, మీ
నిన్న రాత్రి
రైట్
నాయకులు.
ఆ అది
ఆ
ఇంతకంటే
అది అది
డ్రైవర్ల్ని డెడ్
జగదీష్ గారు జగదీష్ గారు
దుర్మార్గాలు ఉన్నారు సార్.
బాడీల్ని డోర్ డెలివరీ చేసేవాళ్ళు
జగదీ జగదీష్ గారు మహేష్ గారు
ఎమ్మెల్సీలు డెడ్
మీరు.
ఈ
బాడీ డెలివరీ చేసే
ఆయన
ఆరు నెలల్లో
ఏం
వెర్షన్ కూడా
మనం అదే చూస్తున్నాం.
మాట్లాడతారు ప్రసాద్ గారు?
చెప్పనివ్వండి. Right
ఈ
రాజ్యాంగాలు
right right
ఈ ఆరు
ఇష్యూలో మీ స్టాండ్ ఏంటో
right
నెలల్లో మనం చూస్తున్నాం సార్ ఆంధ్ర అరాచ అరాచక ఆంధ్రప్రదేశ్
చెప్పరు, ఏవేవో మాట్లాడతారు. ఎన్డీఏ అంటే Chandrababu Naidu గారు, pawan kalyan గారు, బీజేపీ ఉంటారండి.
right
ఎన్డీఏ that's alliance.
అదే కూటమి వచ్చాక ఇప్పుడు
right right right
కనీసం ఇప్పటి వరకు సస్పెండ్ చేశారా మీరు వాళ్ళని?
ఆంధ్రప్రదేశ్ అరాచక ఆంధ్రప్రదేశ్ గా మార్చారు సార్. ఎన్ని మర్డర్లు, ఎన్ని రోడ్ల మీద కొట్టడం, పైగా సోషల్ మీడియా వాళ్ళ ఫేస్లో పెట్టడం
మీ ఈ ఈ ప్రభు ఇప్పుడు మీరు మారినా కూడా, మీరు ఓడిపోయినా కూడా మీరు యాటిట్యూడ్ ఎలాగ ఉందంటే ఐదేళ్ళు
right
సార్. మీకు
Jagadish
మీరు ఏ విధంగా చేశారో
సార్ మీరు సార్ మీరేం గొప్పలు
Jagadish గారు జగదీష్ గారు
ఇప్పుడు కూడా ఈ స్టేజ్ లో కూడా మీ యాటిట్యూడ్ ఎలాగ ఉందంటే.
సార్. మీ మీకే మిమ్మల్ని.
రైట్ మనం మాట్లాడదాము.